హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం హనీ తెస్తాం కదండి, హనీ తెచ్చినప్పుడు ఖాళీ అవుతాయి కదా, రుద్ది చక్కగా ఆరబెట్టి స్టిక్కర్ తీసేసి మన ఇష్టం వచ్చినవి పోసుకోవచ్చండి. దీంట్లో కందిపప్పు కానీ లేకపోతే పెసరపప్పు కానీ ఏదైనా పోసుకోవచ్చు. ఇక్కడైతే నేను పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు ఇవన్నీ వేసుకుంటున్నాను. చక్కగా మూత కూడా బాగుంటుంది, టైట్గా ఉంటుంది కదా, గాలిపోదుగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. దీంట్లో ఒక మిరియాలు కూడా వేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, ఏ పురుగులు కూడా పట్టవు. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఈ బనానా మనం తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా, ఇది రెండు రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా మనం కవర్ అయితే పెట్టాలండి. ఎందుకంటే ఈ నల్లబడతాయి, త్వరగా మెత్తబడతాయి కనుక. అందుకనే వీటికి ఇలా కవర్ కట్టేసి మనం జాగ్రత్తగా పెట్టుకుంటే మెత్తబడవండి, నల్లబడవు, త్వరగా పాడవవు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం చెవులు దిద్దులు ఉంటాయి కదండి, అవి వెనకై ఊకనే లూజ్ అవుతాయి. చూడండి ఎంత లూజ్ అయ్యాయో. అసలే బంగారం రేట్ ఎక్కువ కాబట్టి మనం బయటికి వెళ్తున్నా ఇంట్లో ఉన్న చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. చూడండి ఎంత లూజ్ అయిందో. ఇంట్లో ఉన్నా కూడా లూజ్ అయ్యి కింద పడితే ఎక్కడ దొరకవండి, ఎంత వెతికినా కూడా దొరకవు అనమాట. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. నేనైతే నెయిల్ పాలిష్ అయితే రాస్తున్నానండి, వీటికి అప్లై చేస్తున్నాను. అప్లై చేసేసి ఇది ఆరాలండి. ఆరబెట్టేసి తర్వాత మనం పెట్టుకున్నట్లయితే చాలా టైట్గా ఉంటాయండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. తప్పకుండా ఈ నెయిల్ పాలిష్ వరకు రాయండి, చాలా టైట్గా ఉంటాయి. దారం కానీ అది కానీ చుట్టకుండా నెయిల్ పాలిష్ రాసుకుని పెట్టుకుంటే చాలా చాలా టైట్గా ఉన్నాయి. బాగా నచ్చింది నాకు. మీకు కూడా తప్పకుండా ఇలా చేస్తారని వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇవి ఇలా కట్ చేయకుండా ఇలా మనం విజిల్ ఉంటుంది కదండి, విజిల్తో గట్టిగా ఇలా నొక్కామంటే చక్కగా దానికి దానికి ఊడొచ్చేస్తుందండి. చూడండి ఒకసారి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్ టిప్స్ వచ్చేసి, మనం మామిడికాయలు బయట కొన్నప్పుడు వాళ్ళు కెమికల్స్ ఏదో వేస్తారు కదండి, కొంచెం ఇలా ఉన్నప్పుడు మనం నానబెట్టేసి ఇలా చాకుతో ఇలా గీరేసుకుంటే చక్కగా పైన ఏమైనా కెమ్ కెమికల్స్ ఉన్నా వాళ్ళు పండటానికి ముందేస్తారు కదా, అది ఉన్నా పోతాయండి. ఎందుకంటే మనం తొక్కతోనే నోట్లో పెట్టుకుంటాం కాబట్టి ముందే ఇలా గీరుకొని శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. మన ఇస్త్రీ బాక్స్ అండి, మనం చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం కదండి. అయితే నేనైతే ఇలా చే ఇలా మొత్తం మడత పెట్టేసి మన దగ్గర ఇలా మడత పెట్టేసుకోనండి. మన దగ్గర వేస్ట్ మన ఎయిర్ రబ్బర్స్ ఉంటాయి కదండి, పనికిరాదు పడేస్తాం కదా, అవి కూడా మనకు ఉపయోగపడతాయండి. దీనిని మనం ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా పెట్టేసుకొని చూడండి, ఇలా పెట్టేసుకొని ఉంచితే టైట్గా ఉంటాయి, అస్సలు ఊడదండి. మళ్ళీ మనం కావలసినప్పుడు తీసేసుకోవచ్చు, తర్వాత మనం పెట్టుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను మీషోలో తీసుకున్నానండి టీ షర్ట్లు. మీషోలో బాగున్నాయి అన్నమాట. కలర్ బాగున్నాయి, క్లాత్ కూడా చాలా చాలా బాగుందనమాట. ఈ రెండు కలిసి కూడా తొమ్మిది వందలండి. చాలా బాగున్నాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.